రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులను నట్టేట ముంచుతోందని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి విమర్శించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి మోసం చేశారని మండిపడ్డారు. ఆదివారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తాము అధికారంలోకి వస్తే రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని, 10 పంటలకు బోనస్ ఇస్తామని చెప్పి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయకుండా రైతులను మోసం చేస్తుందని, కాంగ్రెస్ అంటేనే మోసకారి పార్టీ అని విమర్శించారు. రుణమాఫీ చేశామని రైతుల జాబితా ప్రదర్శించారని, కానీ రైతుల ఖాతాలలో ఇంతవరకు డబ్బులు జమ కాలేదని, దీనికి రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో పాలకులు మారినప్పటికీ రైతుల తలరాతలు మారలేదని అన్నారు. షరతులు లేకుండా రైతు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో బీజేపీ నల్లగొండ పట్టణ కన్వీనర్ మిర్యాల వెంకటేశం, పెరిక మునికుమార్, పాలకూరి రవిగౌడ్, కందుకూరి సుధాకర్, గుండా నవీన్ రెడ్డి, బాకి నరసింహ తదితరులు ఉన్నారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన పూర్తిగా కూడా రైతులను మోసం చేసిన నట్టేట ముంచుతున్నట్టు ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. గత శాసనసభ ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే రైతులకు 2 లక్షల రుణమాఫీ వెంటనే చేస్తామని హామీ ఇచ్చిండ్రు, మోసం చేసిండ్రు. రైతులకు 15,000 రూపాయల చొప్పున ప్రతి ఎకరానికి ఎలాంటి షరతులు లేకుండా రైతు భరోసా కింద సాయం, వ్యవసాయ పెట్టుబడుల కోసం సాయం చేస్తానని మాట ఇచ్చారు. 24 రకాల పంటలకు తప్పకుండా కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధర ఇస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం 10 రకాల యొక్క పంటలకు మేము ఖచ్చితంగా బోనస్ ఇస్తామని 3 మాటలు చెప్పి 3 వాగ్దానాలు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నికలప్పుడు. ఈ 3 వాగ్దానాలతోటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ మోసాలకు మారుపేరు. గత నెల 30వ తారీఖు నాడు రైతు పండుగ చేసుకోవటం జరిగింది. మేమంతా కూడా 2 లక్షల రుణమాఫీ చేసినాం, ఒక లిస్టు ప్రకటించి చేసినామన్నారు. మేము ఛాలెంజ్ చేస్తున్నా, మీరు 30వ తారీఖు నవంబర్ నాడు 30వ తారీఖు నాడు ప్రకటించినటువంటి రైతు యొక్క రుణమాఫీలో ఏ ఒక్క రైతు కన్నా మీరు రుణమాఫీ చేసిరా ముఖ్యమంత్రి మీరు సమాధానం చెప్పాలి. ఎంత అన్యాయం ఇది! మీరు రైతులందరూ కూడా 2 లక్షల వరకు రుణమాఫీ చేసినామని లిస్టు పెట్టారు. రోజు రైతులు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు, ఒక్కరు కూడా రైతులకు తమ ఖాతాలో డబ్బులు జమ కాలేదు. దీనికి సమాధానం చెప్పాలి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఏందండి ఇది మోసం? మీరు రైతుల ఓటు లేదు మీరు అధికారంలోకి వచ్చిరా? గత 10 సంవత్సరాల కాలంలో రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, బోనస్ ఇవ్వలేదు, ఫసల్ బీమా అమలు చేయలేదు, రైతు భరోసా ఎక్కువిస్తామంటే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామంటే నమ్మిండ్రు. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కొంచెం మెరుగైనగా మాకు ఆదుకుంటుందో అని నమ్మిండ్రు. నమ్మితే ఈరోజు నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. పాలకులు మారిందే తప్ప రైతుల యొక్క తలరాతలు మారలే. మీరు ఎందుకు రుణమాఫీ చేస్తామని చెప్పారు, చేసినామని చెప్పారు, ఎందుకు డబ్బులు జమ చేయలేదు? అసలు ఇస్తారా ఇవ్వరా? అమలు కాగితాలకి పరిమితమాది. 2 లక్షల రుణమాఫీ ఎందుకు మీరు అమలు చేస్తలేరు? అమలు చేసినటువంటి ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? ఎందుకు మోసం చేస్తున్నారు రైతులను? మీరు రైతుల యొక్క రుణాలు మాఫీ చేయని కారణంగా రైతులందరూ కూడా ఇవాళ ప్రైవేటు వడ్డీ వ్యాపారులపైన ఆధారపడ్డారు. మీరు రైతు భరోసా కింద 15,000 రూపాయలు ఇవ్వని కారణంగా గత ఆనకాలం సీజన్ పోయింది, యాసింగ్ సీజన్ అయిపోయింది, ఇప్పుడు నాట్లు వేసుకుంటున్నారు. వ్యవసాయ పెట్టుబడులకు అదునున్నప్పుడు మీరు డబ్బులు ఇవ్వలేదు. దానికి సబ్ కమిటీని, క్యాబినెట్ మీ చర్చ, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు, 5 ఎకరాల దరఖాస్తులా, ఏందండి ఈ రకంగా రైతులను ఏడిపిస్తున్నారు మీరు? ఎలాంటి షరతులు లేకుండా మీరు సంక్రాంతి లోపల 15,000 రూపాయల చొప్పున రైతు భరోసా కింద రైతుల ఖాతాలో జమ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేటం ఇస్తున్నా, హెచ్చరిస్తా ఉన్నాం. ఈ నెల 10వ తేదీ నుంచి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగ పోరాటం నిర్వహిస్తాము. మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలి. అరే ఎంత మోసం అండి మీరు ఇచ్చినటువంటి హామీలు. అన్ని కొర్రీలు పెడతా ఉన్నారు, కోతలు కోస్తూ ఉన్నారు. తర్వాత ఒక్కొక్క హామీకి గ్యారంటీకి అన్నీ కూడా ఈరోజు అటకెక్కిస్తున్నారు. ఏం హామీలు అమలు చేసారు మీరు? మీరు ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా అమలు చేయాలి. ఇవాళ రైతులు పూర్తిగా అప్పుల పాలవుతూ ఉన్నారు. ఇవాళ వాళ్ళ యొక్క పంటలు పూర్తిగా కూడా సన్నోట్లకే మీరు బోనస్ ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇవన్నీ మోసం కాదా? భారతీయ జనతా పార్టీ రైతుల విషయంలో స్పష్టంగా 3 డిమాండ్లను మీరు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నా. ఒకటి, 2 లక్షల రుణమాఫీ చేయాలి, ఎలాంటి షరతులు లేకుండా సంక్రాంతి పండుగలోపు పెండింగ్ ఉన్నాయి కూడా క్లియర్ చేయాలి. రైతులకు రాత్రి చెప్తున్న సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 15 ఎవడ పెంచుతారు కదా, తగ్గిస్తారా? మీరేం చెప్పారు? 4,000 రూపాయలు, వాళ్ళు 2,000 ఎక్కువ ఇస్తే మీరు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పారు. 15,000 రూపాయలు ఇస్తాను, రాత్రి 12,000 ఇస్తా అంటున్నాడు. దానికి దరఖాస్తులు పెట్టాలంట, దాని శాటిలైట్ సర్వేనట, అగ్రికల్చర్ ఆఫీసర్లట. మరి ఆనకాలం కాలం అయింది, బోర్లలో నీళ్ళు ఉన్నాయి, వాళ్ళు నాటు పెట్టుకున్నారు. యాసింగ్ పరిస్థితి ఏంది? నీళ్ళు లేక వాళ్ళు పొలం అంతా కూడా పారే పరిస్థితి లేదు. నాటు పెట్టి పెట్టుబడి పెట్టి పెట్టుబడి లేచి పెట్టి అప్పుల పాలు కావాలా? ఏదైతే ఉన్నారో దున్నుతారో, కల్టివేషన్ చేస్తున్నారో, సేద్యం చేస్తున్నారో వాళ్ళకి ఇస్తామని కొర్రీలు పెడుతున్నారు. రకరకాల కొర్రీలు పెట్టి రైతులను నానా ఇబ్బందులు పెడుతున్నారు. రైతులు తీవ్రమైన ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా ముఖ్యమంత్రి గారు ఇవ్వాలి. మీరు ఒక రైతు బిడ్డవు, మీరు కోమటిరెడ్డి వెంకట రైతు బిడ్డవు, రైతుల కష్టాలు తెలిసినని చెప్పుకుంటున్నారు. వాళ్ళ ఓట్లతోటి మీరు గెలిచిర్రు. ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నారు.